బడ్జెట్ సమావేశాలను బుల్డోజ్ సమావేశాలుగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం మార్చిందని మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి తప్పుబట్టారు. ఆరు రోజుల్లో ఒక్కరోజే ప్రశ్నోత్తరాలకే అవకాశం ఇచ్చారని, జీరో హవర్ ప్రస్తావనే లేకుండా పోయిందని ఆయన ఆరోపించారు. కేవలం రెండు రోజుల్లోనే పద్దులపై చర్చ పూర్తి చేశారన్న ఆయన కేసీఆర్ ప్రభుత్వంపై ఏడ్చేందుకు, భారాసను తిట్టేందుకు మాత్రమే సమావేశాలను వినియోగించుకుంటున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. సమస్యల గురించి ప్రస్తావిస్తే మైక్ కట్ చేశారు, నిరసన తెలిపితే మార్షల్తో సభ నుంచి బయటకు పంపించారంటూ ప్రశాంత్ రెడ్డి ధ్వజమెత్తారు. రేవంత్ రెడ్డిది ప్రజాపాలన కాదు, ప్రతిపక్షాలపై పంజాపాలన అంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు.
అసెంబ్లీ సాక్షిగా అబద్ధాలు ఆడినారు. అసెంబ్లీ సాక్షిగా చిల్లర వేషాలు వేసినారు. అసెంబ్లీ సాక్షిగా మా మహిళా సభ్యుల్ని, మా సభ్యుల్ని అవమానం చేయటానికి, అసెంబ్లీ సాక్షిగా అబద్ధపు ఆడంబర ప్రచారాలు చేసుకోవటానికి, అసెంబ్లీ సాక్షిగా మమ్మల్ని బెదిరించటానికి వాడుకున్నారు తప్పిస్తే ఈ సమావేశాల ద్వారా ఒరిగింది ఏమీ లేదు ప్రజలకు అని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. ఎటువంటి అబద్ధాలు ఆడి అసెంబ్లీ సాక్షిగా అంటే మామూలుగా కాదు. సరే, అందరు మంత్రులు అందరు సభ్యులు ఇష్టం వచ్చినట్టు మాట్లాడినారు, చాలా అబద్ధాలు. పోనీ వాళ్ళు సభ్యులే కదా, మంత్రులే కదా అనుకుంటే స్వయాన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు కూడా అబద్ధాలు మాట్లాడినారు. ముఖ్యమంత్రి గారు అంటారు నిండు సభలో, సభా సాక్షిగా, ఈ కొత్త కాంగ్రెస్ ప్రభుత్వం ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చింది అన్న మాట మాట్లాడినాడు. నేను అడుగుతా ఉన్న ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావి లోకాన్ని నేను అడుగుతా ఉన్నా, ఎక్కడైనా ఏ దేశంలో అయినా ఏ రాష్ట్రంలో అయినా నోటిఫికేషన్ ఇవ్వకుండా ఉద్యోగాలు భర్తీ చేస్తారా? రేవంత్ రెడ్డి గారు ముప్పై వేల ఉద్యోగాలు మేము ఇచ్చినాము అన్న మాట మాట్లాడినాడు. ఆ ముప్పై వేల ఉద్యోగాలకు సంబంధించి నోటి నోటిఫికేషన్ ఇచ్చినవా? నోటిఫికేషన్ ఇవ్వకుండానే నీ ఉద్యోగాలు నువ్వెట్లా భర్తీ చేసినట్టు అవుద్ది? అసలు నోటిఫికేషన్ ఒక్క నోటిఫికేషన్ ఇవ్వకుండానే ముప్పై వేల ఉద్యోగాలు మేము భర్తీ చేసినామన్న అబద్ధం. అట్లనే హరీష్ రావు గారు అప్పుల గురించి మాట్లాడుతూ ఉంటే ద్రవ్య వినిమయ బిల్లు పైన ఆయన వచ్చి జగదీశ్వర్ రెడ్డి గారు విద్యుత్ మీద మాట్లాడుతూ ఉంటే ముఖ్యమంత్రి గారు హడావుడిగా అసెంబ్లీ లోపలికి వచ్చేసి ఇగో ఈ పేపర్ని చూపెట్టాడు. ఈ పేపర్ ఇది అధికారికమైన పేపర్, దీన్ని చదివాడు ఆయన. అదర్ then agriculture consumers అని మింగేస్తే అన్నిటికీ మీటర్లు పెట్టమన్నట్టు పెట్టుకున్నట్టు ఒప్పుకున్నట్టు. కానీ ఇక్కడ అదర్ then agriculture consumers అనే పదం ఉంది. అంటే అగ్రికల్చరల్ కనెక్షన్లు కాకుండా వేరే వాటికి అని అర్థం మీటర్లు. అవి కూడా పాత మీటర్లు చెడిపోయిన దగ్గర స్మార్ట్ మీటర్లు పెట్టండి అని అర్థం ఈ మొత్తం దాన్ని. ఆ స్మార్ట్ మీటర్లు కూడా పెట్టలేదు, అది వేరే విషయం. కానీ ఒక ముఖ్యమంత్రిగా ఒక అధికారిక డాక్యుమెంట్ ని అదర్ then agriculture consumers అనే పదాన్ని మింగేసి చదివి సభను తప్పుదో పట్టించినాడు. ఈ రాష్ట్ర ప్రజలకు అబద్ధం చెప్పినాడు. ఇంత ఘోరమైన తప్పిదం ఏ ముఖ్యమంత్రి కూడా చేయడు. ఇంత ఘోరమైన అబద్ధం ఏ ముఖ్యమంత్రి ఆడడు. అది అసెంబ్లీ సాక్షిగా.